అమ్మో, ఇక నా వల్ల కాదు, మీరు లాగించేయండి.
నువ్వు లాగించకపోతే మా ఓల్డ్ మ్యాన్ నేను ఒకటి లాగిస్తాడు. Come on quick.
ఏం కమాన్ కిక్ అండి బాబు. మద్రాసులో మనుషులు మంచినీళ్ళ కోసం పరిగెడుతున్నారు, ఆంధ్రాలో కిరసనాయల కోసం పరిగెడుతున్నారు, ఆడపిల్లల తండ్రులు అల్లుళ్ళ కోసం పరిగెడుతున్నారు. మనం ఎందుకు పరిగెడుతున్నామో నాకు అర్థం కావట్లేదు.
రే వెధవా, నువ్వు అన్నం కోసం పరిగెడుతున్నావు, నేను తిన్నది అరక్క పరిగెడుతున్నాను. నువ్వు సరిగ్గా పరిగెట్టకపోతే నేను చెప్పుచ్చు పరిగెడతాను, నువ్వు ప్రాణాల కోసం పరిగెడతావు. పరిగెట.
అబ్బా, లాభం లేదు, నన్ను వదిలేయండి.
రే యూస్లెస్ ఫెలో, నీ వయసులో దారాసింగ్ ఇండియన్ ఛాంపియన్ అయ్యాడురా.
మా గొప్పగా సెలవు ఇచ్చారండి. తమరి వయసులో జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి అయ్యారండి, తమరేమయ్యారండి?
ఒరే రాస్కేల్, 1942, 43, 44లో నేను కూడా ఆ ప్రయత్నం చేశాను రా. కానీ మన గత చరిత్ర చూసి వాళ్ళు చేతులు పొమ్మన్నారు, నేను పోయాను. డీటెయిల్స్ అడక్కు రా.
ఒరే తమ్ముడు, అక్కడ గట్టేరా. నువ్వు పాలు బెతకరా, నేను లోనకెళ్ళి కేకేసుకొస్తాను.
బంగారం,
దండాలు బాబు గారు.
అబ్బాయి గారు ముందు వెళ్ళిపోతున్నారండి.
రే బంగారం లాంటి బంగారం కనిపించాక కాళ్ళు కూడా ముందుకు వెళ్ళవరా నువ్వు ఉండు. ఏ బంగారం, మిలిటరీ నుంచి మీ ఆయన ఉత్తరాలు వస్తున్నాడే
ఏం ఉత్తరాలు ఏం పాడు, నెలకో ఉత్తరం ముక్క రాస్తున్నాడండి.
చెయ్యాదవా.
చూసావే. నేనైతే రోజుకి 2 ఉత్తరాలు వచ్చేవాడిని, ఈ వెధవ కూడా నచ్చలేదు. ఏంటే నల్ల పూసలు కొనుక్కున్నావా?
అవును బాబు గారు.
అబ్బా చిలకలా నవ్వుతావే. మిలిటరీలో ఉన్నాడు రా, మరేం పర్వాలేదు. అయినా మన బంగారం ఏమనుకోదురా. అవునరా, బంగారం లాంటి పెళ్ళాన్ని పెట్టుకుని మిలిటరీలో ఎలా ఉంటున్నాడు రా గాడిద కొడుకు?
అసలే గాడిద కొడుకు కదండి, పైగా మిలిటరీలో ఉన్నాడు. అందుకని శృంగారం అంతా తుపాకీలో దట్టించి డిష్యూ డిష్యూ కాల్చి మటర్ చేసేసి ఉంటాడండి.
అదేం కాదండి, మా ఆయన నా గురించి భలే ఘాటుగా రాస్తాడండి.
ఆ రాస్తాడు, నేను రాస్తాను 16 టావులు. ఎందుకు వేస్ట్? మాటల్లో కాదే చేతల్లో చూపించాలి. అయినా నీలాంటి బ్యూటీని డ్యూటీ కోసం వేస్ట్ చేయడం నాకు బొత్తిగా నచ్చలేదే. 1952, 53, 54లో నన్ను మిలిటరీలోకి రమ్మన్నారు, నేను వెళ్ళానా? ఎందుకు వెళ్ళలేదు?
మిలిటరీలో ఆడోళ్ళు ఉండరని.
కరెక్ట్. అందుకదా యాదవా, పెళ్ళం కోసం దేశాన్నే త్యాగం చేసిన వాడిరా నేను. అయినా మొగుడు లేకుండా ఎలా జీవిస్తున్నావే? నేను చూస్తే నాకు జాలేస్తుంది. ఓ పంచే.
ఏం చేయమంటారు బాబు గారు?
అది కాదు, ఇక్కడ డీటెయిల్స్ కుదరవు కానీ నీ పనంత అయిన తర్వాత ఒకసారి కనిపించు. చేతులా అన్నపూర్ణ, బీరువా తాళం చేతులు ఎక్కడ? ఓ బుచ్చేస్తున్నావా?
ఎలాగో వచ్చారుగా, కర్పూరం వెలిగించి దండం పెట్టుకోండి.
నాకేం అభ్యంతరం లేదు. ఏమిటో డీటెయిల్స్ మిస్ అవుతున్నాయి. ఎక్కడా మా ప్రైవేట్ గార్డు?
ఆయన ఎవరండి?
ఇంకెవరు, శ్రీ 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 గోపాలకృష్ణుడు. ఆహా, మహానుభావ మార్తాండ తేజ గోపాలకృష్ణ, పాహిమాం పాహిమాం పాహిమాం. నువ్వు లేకపోతే పూజా మందిరం కూడా చిన్నబోతుంది స్వామి. The great romantic hero of 16,000 ladies. హారతి.
దండం పెట్టుకో.
ఏమండి, నాకు చిన్న అనుమానం. ఇక్కడ ఇంతమంది దేవతామూర్తులుంటే మీరు ఆ గోపాలకృష్ణుని ఎందుకు పూజించటం?
ఆహా, దానికి సశాస్త్రీయమైన కారణం ఉందో. ఏ దేవుడికి లేనంత మంది భార్యలతో మా గురువుగారు కాపురం చేశారు. అంతఃపురంలో 8 మంది, రేపల్లెలో 16,000 మంది భక్తురాలు రాధని ఏకకాలంలో ఏలుబడి చేసి దేవుళ్ళందరిలో చరిత్ర సృష్టించిన దేవుడు ఎవరు? మా గోపాలకృష్ణుడు గారు. అందుకే వారికి నేను భక్తుణ్ణి, శిష్యుణ్ణి, ఆరాధకుణ్ణి. ఆ శృంగార పురుషుడు ఇలా మురళి వాయిస్తే 16,000 మంది గోపికలు నాట్యం చేసేవారట. అన్నపూర్ణ చిన్న డీటెయిల్ మిస్ అవుతుంది. ఈయన అవతారం చాలించాక ఆ మురళి ఏమైంది, ఎవరు తీసుకువెళ్లారు, ఎక్కడుంది? ఆ విషయాన్ని పోతన్న గారు కూడా గ్రంథంలో రాయలేదు. ఆ మురళి నాకు లభించుంటేనా మా గురువు గారిని తలుచుకుంటూ జీవితాంతం ఆ మురళినే వాయించుకుంటూ ఆనందంగా బతికేవాడిని.
ఛీ, మీరు జీవితంలో బాగుపడరు.
తప్పు తప్పు, ఆ గురువు గారికి దండం పెట్టుకో, పుణ్యం వస్తుంది.